మెదక్ లోక్‌సభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా విజయం సాధించిన రఘునందన్ రావు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. కేంద్రంలో గత పదేళ్లలో నరేంద్ర మోదీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి వల్లే రాష్ట్రంలో బీజేపీ ఎనిమిది స్థానాలు కైవసం చేసుకోగలిగిందని వెల్లడించారు. మెదక్ సెగ్మెంట్లో రఘునందన్ రావు నాలుగు లక్షల డెబ్బై ఒక్క వేల రెండు వందల పదిహేడు ఓట్లు సాధించగా, సమీప ప్రత్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి నాలుగు లక్షల ముప్పై రెండు వేల డెబ్బై ఎనిమిది ఓట్లు దక్కాయి. దీంతో ముప్పై తొమ్మిది వేల నూట ముప్పై తొమ్మిది ఓట్లతో రఘునందన్ రావు విజయం సాధించారు.
నా గెలుపు కోసం అనునిత్యం సూర్యుడు భగభగ మండుతుంటే కూడా సూర్యునితో పోటీపడి రగన్న గెలిస్తే నేను గెలిచినట్టని నమ్మి, ఇక్కడ ఎవరు మాకు శాసనసభ్యులు లేకున్నా ఒక మాజీ ముఖ్యమంత్రి, మాజీ ఆర్థిక మంత్రులు, పెద్ద పెద్దోళ్ళు ఈ జిల్లాలో ఉన్నప్పటికీ కూడా, చిన్నోళ్ళమే అయినప్పటికీ కూడా మా కార్యకర్తలు ఏడు శాసనసభ నియోజకవర్గాల పరిధి లోపల రగన్ననే నేను అనుకొని నా గెలుపు కోసం శ్రమించినటువంటి ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు, కుటుంబ సభ్యులకు, ఆత్మీయులందరికీ కూడా శిరస్సు వంచి శతకోటి వందనాలు, పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను.